ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మాజీ సీఎం స్వర్గీయ శ్రీ జనార్దన్ రెడ్డి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా నెల్లూరు ఇంద్రభవన్ నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు బాల సుధాకర్ ఆధ్వర్యంలో స్వర్గీయ జనార్దన్ రెడ్డి పటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా పేదలకు దుప్పట్ల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, సివి శేషారెడ్డి, రఘురాం ముదిరాజ్, బాల సుధాకర్, INTUC జిల్లా అధ్యక్షులు మరియు ఏపీ తెలంగాణ మార్కెట్ సెక్రటరీ విజయ్ కుమార్, సంజయ్, సుధీర్, ఇర్ఫాన్ తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
స్థానిక ఇందిరాభవన్ నందు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా మహానేత నేదురుమల్లి జనార్దన్ జయంతి సందర్భంగా ఆ మహానేతకు అందరం ఘనంగా నివాళులర్పించాం కాంగ్రెస్ పార్టీ తరఫున. జనార్దన్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే జనార్దన్ రెడ్డి. ఆ రోజుల్లో నాలుగు చట్టసభల్లో ఉన్న జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి ఈ రాష్ట్రానికి వన్నె తెచ్చిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఆయన మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీని ఎనభై ఏళ్ళలో ఈ యొక్క ఇందిరాభవన్కి తీసుకొచ్చి all India Congress party president ఆయన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ వస్తే ఆ రోజు ఈ ఇందిరాభవన్ని ప్రారంభోత్సవం చేశారు. జనార్దన్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీలో ఎంతోమందికి రాజకీయ భిక్ష పెట్టినాడు. ఓనమాలు తెలియని వాళ్ళకి ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆ రోజుల్లో. ఈ రోజు టికెట్ కావాలంటే కోట్లు కావాలా? ఆ రోజుల్లో ఒక హెతలు తేరే ఒక నర్సుని ఎమ్మెల్సీ చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఒక వెల్డర్ని గౌసుమది ఎంపీ చేసిన వ్యక్తి జనార్దన్ రెడ్డి. ఈ జిల్లాలో మేమంతా నేదురుమల్లి జనార్దన్ శిష్యులుగా ఉన్నాం. ఎంతోమంది నేదురుమల్లి జనార్దన్ శిష్యులుగా ఈ జిల్లాలో ప్రతి ఒక్కరూ ఎంతమంది జనార్దన్ రెడ్డి ఒక వ్యవస్థను తీసుకొచ్చాడు. జనార్దన్ రెడ్డి ఈ జిల్లాలో ఎంతమందికి ఎమ్మెల్యేలు, ఎంపీలు చేశాడు. నాలుగు చట్టసభల్లో ఉన్న వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. నెల్లూరు జిల్లా కోర్టులు కానీ, ఏసు సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్లు కానీ అనేకం చేశాడు. ఆ బ్యారేజీల పక్కన, తర్వాత వాకాడు దగ్గర స్వర్ణముఖి నది బ్యారేజ్ కానీ ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్. ఆ మహనీయుడు ఈరోజు మా నాయకులంతా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి ఆయనకి నివాళులు అర్పించడం జిల్లా కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై.
ఈరోజు ఒక మహనీయుడు పుట్టినరోజు ఈ ఇందిరా భవన్లో జరుపుకోవడం అనేది చాలా సంతోషకరం.
డిసిసి ప్రెసిడెంట్ కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. చాలా సంతోషకరం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి అంతమైపోయే రోజుల్లో ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ అధ్యక్షతన ముందుకు సాగుతూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలి. కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రమే పేద ప్రజలకి అండగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఈరోజు రాజ్యాంగం ప్రతిరోజు ఒక పేజీ తిరిగిపోతూ ఉంది. ఒక పక్క కుల పార్టీలు, మత పార్టీలు, ఏదైనా ఒక పార్టీ పుట్టిందంటే ఏదో ఒక కులమై ఉంటుంది. కాబట్టి పేదవాని ఆకలి తీర్చగలిగే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ ఇందిరా భవన్ మన కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉందనంటే ఈ ఇన్ఛార్జ్ బాల సుధాకర్ గారు. నిజంగా బాల సుధాకర్ గారు ఎన్ని కష్టాలు పడ్డారో అది నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అందరికీ తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరూ చేరి ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కంపెనీలో కూడా లోకల్ వ్యక్తులకి లోకల్ వ్యక్తులకు ఉద్యోగాలు ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడిగా, ఏపీ తెలంగాణ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
మీ పేరు చెప్పు.
జై కాంగ్రెస్. చెప్తాను. నా పేరు Vijay Kumar Egadala, I N T U C A P Telangana organising secretary, Nellore జిల్లా ప్రెసిడెంట్.
అస్సలాము అలైకుం. నా పేరు షేక్ ఇర్ఫాన్, నెల్లూరు నగర అధ్యక్షుడిగా నూతనంగా నిర్మించబడినది. అదేవిధంగా ఈరోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి తొంభై ఒకటి జయంతి సందర్భంగా ఈరోజు సీనియర్ నాయకులు అందరూ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అలాగే ముఖ్యంగా మా అన్నగారు శ్రీ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మా అన్న ఆధ్వర్యంలో ఈరోజు రెండు వందల మంది చేరడం నూతనంగా చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాను, కాంగ్రెస్ పార్టీని గడప గడపకి తీసుకెళ్తాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గ్రామంలో, నగరంలో ప్రతి ఒక్క వార్డులో అన్నతో వెనకుండి నడుపుతాను. అన్నగారికి పూర్తిగా ప్రతి విషయంలో కూడా ముందుంటానని కాంగ్రెస్ పార్టీకి కోసం ఎంత ఎంత ఎంతవరకు కష్టపడినా తక్కువే, అలాగే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తాను. ఈ ఇచ్చిన అవకాశం అందుకే నా ధన్యవాదాలు.
స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి తొంభై ఒకటో జయంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి జనార్దన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులు, అంటే కాంగ్రెస్ పార్టీలో అత్యున్నత స్థాయి పదవైనటువంటి సిడబ్ల్యూసి మెంబర్గా తెలుగు జాతి గర్వాన్ని ఢిల్లీ వరకు చేర్చినటువంటి వ్యక్తుల్లో ప్రముఖులు జనార్దన్ రెడ్డి గారు. ఈరోజు గతంలో నేను మున్సిపల్ కమిషనర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారి గారిని కావచ్చు, నోటా నోడా చైర్మన్ గారిని కూడా కోరడం జరిగింది. అంతటి మహానుభావుడి యొక్క విగ్రహం ఈ నెల్లూరు నగరంలో లేకపోవడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ విగ్రహ ఏర్పాట్లకు సంబంధించి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను చొరవ తీసుకొని వీలైనంత త్వరగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ పార్టీలతో సంబంధం లేకుండా, ఎందుకంటే నెల్లూరుకి సంబంధించినటువంటి ఉమ్మడి నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తి, మన నెల్లూరుయుడిగా గర్వించదగ్గ వ్యక్తిని ఈరోజు అందరం కూడా పార్టీలకు అతీతంగా ఆయన స్మరించుకోవాలని కోరుకుంటూ త్వరలోనే ఆయన విగ్రహ ఏర్పాట్లకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసి విగ్రహాన్ని త్వరలో ప్రారంభించేందుకు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.